అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు విషపత్రికలు ఏ విధంగా వాళ్ళ వార్తల్ని రాస్తారంటే, అబద్ధాలని ఆర్డర్లో ఈనాడు రాసిద్ది, అబద్ధాలని అడ్డదిడ్డంగా ఆంధ్రజ్యోతి రాసిద్ది. ఈ అబద్ధాలకి ఇంకొన్ని అబద్ధాలని జత చేస్తూ ప్రతిరోజు విషం చిమ్ముతూ ప్రజల మెదడులోకి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం చిమ్ముతూ ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలనేటటువంటి ప్రయత్నం ఏ విధంగా చేస్తూ ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి వార్తలు రాశారో ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఈనాడు కిరణ్ వాళ్ళిద్దరూ నిన్న మాట్లాడుకోలేదు. ఎందుకంటే మాట్లాడుకుంటే ఇలా దొరికిపోరు కదా. రోజు మాట్లాడుకొని నువ్వు ఎలా రాయాలి, నేను ఎలా రాయాలి. మరి నిన్న ఏమైందో తెలియదు, వాళ్ళిద్దరూ నిన్న మాట్లాడుకోలేదు. మాట్లాడుకోవడం వల్ల ఈరోజు వార్త రాసి అడ్డంగా దొరికిపోయారు. ఏంటి ఆ వార్త అంటే, జంగారెడ్డిగూడెంలో రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఒక నాలుగు రోజుల వ్యవధిలో పదహారు మంది చనిపోతే అప్పుడు తెలుగుదేశం పార్టీ అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియా నానా యాగీ చేసి అది కల్తీ సారా దాగి చనిపోయారు, కల్తీ మద్యం దాగి చనిపోయారని చెప్పి విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేశారు. ఆ విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అక్కడ ఎస్పీ ఆధ్వర్యంలో ఒక ఎంక్వైరీని వేసి, సో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అలానే డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్టుల్ని అన్నింటి పరిశీలించి వాళ్ళు ఏ విధంగా మరణించారనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. వాళ్ళలో అయితే కొంతమందికి మద్యం తాగే అలవాటే లేదు ఆ పదహారు మందిలో. సో వాళ్ళు కొంతమంది ఆరుగురు అయితే అరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఆరుగురు ఉన్నారు ఆ పదహారు మందిలో. వాళ్ళకి అనేక రకాల ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఉన్నాయి ఎప్పటి నుంచో, దానివల్ల చనిపోయారు. అవి సహజ మరణాలు. కానీ అప్పుడు నానా యాగీ చేశారు. సో దాన్ని ఈరోజు మళ్ళీ ఇంకో టాస్క్ ఫోర్స్ని వేసి ఆ టాస్క్ ఫోర్స్ ఎంక్వైరీ చేసంటే ఈ కల్తీ మరణ కల్తీ మద్యం వల్ల జరిగిన మరణాలని తేల్చాలనేటటువంటి ఒక కుట్ర కోణంలో చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఏదైతే నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో అనేక రకాలుగా ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారో దానిలో భాగంగా వేసినటువంటి టాస్క్ ఫోర్స్. ఈ టాస్క్ ఫోర్స్ వేసినప్పుడు ఈ టాస్క్ ఫోర్స్లో నిన్న వాళ్ళు అడ్డంగా దొరికిపోయారు. ఈ పేపర్లో రాస్తా ఈనాడు పెద్ద హెడ్డింగ్ పెట్టి జగన్ హయాం నాటి జంగారెడ్డిగూడెం కల్తీ మద్య మరణాలపై టాస్క్ ఫోర్స్ అని హెడ్డింగ్ పెట్టింది. పెట్టి సమగ్ర దర్యాప్తు కోసం ఏలూరు జిల్లా ఎస్పీ నేతృత్వంలో ఏర్పాటు. అప్పట్లో నాలుగు రోజుల్లో ఇరవై ఏడు మంది ఒకే తరహా లక్షణాలతో మృతని తప్పుడు వార్త. నాలుగు రోజుల్లో ఇరవై ఏడు మంది అని రాసింది ఈనాడు. ఆంధ్రజ్యోతి వైసీపీ హయాం నాటి మరణాలపై టాస్క్ ఫోర్స్ తొమ్మిది రోజుల్లో ఇరవై మందికి పైగా మృత్యువాత. వాళ్ళేమో నాలుగు రోజుల్లో ఇరవై ఏడు మంది, వీళ్ళేమో తొమ్మిది రోజుల్లో ఇరవై మంది. ఈ రెండు కూడా తప్పే. చనిపోయింది పదహారు మంది. అవి సహజ మరణాలు, రెగ్యులర్గా జరుగుతాయి. ఎందుకంటే జంగారెడ్డిగూడెం ఏం చిన్న ఊరు కాదు, ఏదన్నా ఐదు వందల వెయ్యి మంది ఉండేటటువంటి ఊరు కాదు. దాదాపుగా అరవై ఏడు వేల మంది ఉంటారు జంగారెడ్డిగూడెం టౌన్లో.
జంగారెడ్డిగూడెం టౌన్ జనాభా అరవై ఏడు వేల మంది. అరవై ఏడు వేల మంది ఉన్నప్పుడు సహజంగానే రోజుకి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు కామన్గా జరుగుతుంది. ఒక్కసారి పది పదిహేను మంది కూడా ఒకే రోజు చనిపోవచ్చు, ఎందుకంటే అంత పెద్ద టౌన్లో. కానీ అవన్నీ కల్తీ మరణాలని చెప్పి ఒక తప్పుడు వార్తను ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం ఆ రోజే చేశారు. చనిపోయినటువంటి పదహారు మంది అప్పుడు కమిటీ వేసింది. అప్పుడు ఎస్పీ రాహుల్ దేవ్ శర్మ అనేట అనేటటువంటి అతను అప్పుడు ఎస్పీగా ఉన్నాడు, అక్కడ ఏలూరు జిల్లా ఎస్పీ. అతని ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కమిటీ వేసింది. ఆ కమిటీలో అప్పటి director of health Haimavathi, R D O Prasannalakshmi, D M H O B Ravi, deputy D M H O Muralikrishna, special enforcement bureau assistant assistant commissioner Srinivas Chowdary, superintendent B Arunakumari, D S P K V Satyanarayana తదితరులతో సమీక్షించి ఆయన మొత్తం అన్ని ఎంక్వైరీ చేస్తే ఆ పదహారు మంది అనారోగ్య సమస్యలతో చనిపోయారని చెప్పి ఏదైతే డాక్టర్లు కానీ కుటుంబ సభ్యులు కానీ ఇచ్చినటువంటి రిపోర్టు. ఏదైతే వాళ్ళు అసలు మాకు మద్యం మా మద్యం అలవాటే లేదు, పదేళ్ళుగా దగ్గు ఆయాసంతో ఉన్నాడు. ఎవరు? ఈ సత్యనారాయణ అతను డెబ్బై మూడు సంవత్సరాలు, పదేళ్ళుగా దగ్గు ఆయాసంతో ఉన్నాడు. ఆరో తేదీన ఆయాసం ఎక్కువ అవుతుంటే ఆసుపత్రికి తీసుకెళ్ళాం, వైద్యం చేస్తుండగానే చేస్తుండగానే చనిపోయాడు. ఆయనకు మద్యం అలవాటు లేనే లేదు, కానీ పేపర్లో టీవీలో సారా తాగి చనిపోయాడని ప్రచారం చేశారు. ఇప్పుడు మేము బయటకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది, ఏదైతే మృతుల కుటుంబ సభ్యులు చెప్పినటువంటి. కానీ వీళ్ళు ఇంకా దుష్ప్రచారం ఇప్పుడు కూడా చూడండి, చచ్చిపోయినా కూడా వాళ్ళని వదలట్లా. అలానే తర్వాత బంగారు బంగారు ఎర్రయ్య అరవై ఐదు సంవత్సరాలు, గ్యాస్ట్రిక్ వాంతులు. చింతపల్లి సూరిబాబు నలభై రెండు సంవత్సరాలు, గుండెపోటు. దోసూరు సన్యాసరావు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, మధుమేహం. అలానే పులివర్తి సత్యనారాయణ అరవై రెండు సంవత్సరాలు, ఆస్తమా, మెదడు నరాల్లో రక్తం గడ్డగట్టడం. సలాది ఆనంద్ నలభై మూడు సంవత్సరాలు, రక్తపోటు వాంతులతో చనిపోయాడు. పితాని రమణ ముప్పై ఆరు సంవత్సరాలు, కాలేయ వ్యాధి, వాటర్ బబుల్స్, సీకేడి. ఈ ఈ రమణకు సంబంధించినటువంటి అతని పేరు పితాని వెంకటరమణ. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి వివరాలు చూడండి. అతను రెండు వేల పద్దెనిమిది నుంచి ఆసుపత్రిలో ఆసుపత్రులు తిప్పుతున్నాం, ఆరోగ్యం చెడిపోయి చనిపోయాడు. అంతకుముందు మద్యం అలవాటు ఉంది, ఆసుపత్రిలో పరీక్షలు చేయిస్తే గుండె, లివరు, ఎముకలు పాడాయన్నారు. మద్యం తాగడం వల్లనే ఇలా జరిగిందని ఎక్కువ రోజులు బతకమని డాక్టర్లు ఎప్పుడో చెప్పారు. ఎప్పటికైనా మద్యం మానకపోతే వైద్యం చేయమని కోప్పడ్డారు. ఇది రెండు వేల పద్దెనిమిది నుంచే ఆరోగ్యం పూర్తిగా చెడిపోయింది. రెండు వేల పద్దెనిమిది నుంచే అతనికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కానీ వీళ్ళు వీళ్ళు చేసినటువంటి ప్రచారం నుండి. అట్లానే ఇంకొక అతను చంద్రగిరి సీను నలభై సంవత్సరాలు, అతను తీవ్ర కాలేయ వ్యాధి. కాళ్ళ దుర్గారావు అరవై ఒక్క సంవత్సరాలు, కాళ్ళ దుర్గారావు అరవై సంవత్సరాలు, వృద్ధాప్య సమస్య, అరవై సంవత్సరాలు దాటినాడు. దేవరపాటి చక్రపాణి కోవిడ్ అనంతరం ఆరోగ్య సమస్యలతో చనిపోయాడు. ముడిచెర్ల అప్పారావు నలభై ఆరు సంవత్సరాలు, మద్యం అలవాటు, ఆరోగ్య సమస్యలు. చిద్రం పోసియ ముప్పై ఎనిమిది సంవత్సరాలు, మద్యం అలవాటు, ఆరోగ్య సమస్యలు. బండారు సీను మద్యం అలవాటు, ఆరోగ్య సమస్యలు. అంటే ఈ పదహారు మందిలో కేవలం ముగ్గురుకు మాత్రమే ఆరోగ్య మద్యం అలవాటు ఉంది, మిగిలిన ఎవరికి మద్యం అలవాటు కూడా లేదు. అయితే అసలు దీంట్లో విచిత్రం చూడండి, ఈ అప్పారావు అనే అతను కూలి పనులకు గుడివాడ వెళ్ళాడు. అక్కడ పడిపోవడంతో వైద్యం చేయించి ఇంటికి తీసుకొచ్చారు. మళ్ళీ ఇబ్బంది రావడంతో ఏలూరు ఆసుపత్రికి తీసుకెళ్లారు, అరగంటకే చనిపోయాడు. కానీ పేపర్లో నాటుసారా నాటుసారా తాగి చనిపోయాడు అని చెప్పి రాశాడు. అతనికి అసలు అతనికి సారా అలవాటే లేదు, మా పరువు తీయొద్దని చెప్పి కుటుంబ సభ్యులు కూడా చెప్పినటువంటిది. ఇప్పుడు చెప్పండి, ఏ విధంగా ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా వెళ్తుందో అర్థం కావట్లేదా? సో సహజ మరణాలను కూడా కల్తీ మద్యం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్ళీ బురదయాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా మరో తప్పుడు కేసు పెట్టడానికి సిద్ధమైందనేది క్లియర్గా కనపడతా ఉంది. ప్రతిరోజు ఈ లిక్కర్కి సంబంధించి ఆల్రెడీ పెట్టిందే తప్పుడు కేసు, దాని మీద వీళ్ళు ఇష్టాని రీతిగా రాతలు. నిన్న ఒక రాత బరిదిగించి ఈనాడు, మళ్ళీ ఈరోజు ఎన్నిసార్లు వాళ్ళ గడ్డి పెట్టినా బుద్ధి రాదు. ఎందుకంటే బుద్ధి ఉన్న వాళ్ళకైతే మనం ఏమన్నా చెప్తే వస్తుందేమో, బుద్ధి జ్ఞానం లేకుండా ప్రతిరోజు బురద జల్లాలని వార్త రాస్తే ఎందుకు వస్తుంది? అది చూడండి, మద్యం మాఫియాకు బంగారం ముడుపు, మద్యం మాఫియాకు వీళ్ళు డిసైడ్ చేశారు అసలు మాఫియా బంగారం ముడుపులు వెళ్ళినాయి అంట. వాసుదేవరెడ్డి కారులో దొరికిన రసీదుతో బయటపడ్డా ఏదో ఆయన వాళ్ళ ఆవిడకి ఏమన్నా బంగారం కొనుక్కున్నా కూడా ఒక ఐదు గ్రాములు పది గ్రాములు ఆ రిసిప్ట్ని కూడా పట్టుకొని మీరు మొత్తం గుట్టురట్టు అయిందని రాస్తారు. డిస్టిలరీలు మద్యం సరఫరాదారుల నుంచి బంగారం డబ్బు అంతిమ లబ్ధిదారులు ప్యాలెస్కు, ఊళ్ళ మీద పడి జనం దగ్గర సొత్తును సంపదను దోచుకొని దాచుకోవడం ముఠాల నైజం, దోపిడీ దొంగల ముఠాల నైజం. ముంబైని గడగడలాంచిన మాఫియా డాన్లు హజీ మస్తాను, కరీంల, దావూద్ ఇబ్రహీంల ముఠాలు ఎలాగ పారిశ్రామికవేత్తలను బెదిరించి చేస్తే అంటే లక్ష అలాంటి లక్షణాలు వైకాపా ప్రభుత్వంలో ఈ ముఠాలకు ఉన్నాయంట. ఎవరు ముఠ? ఈ రాసినటువంటి ఈనాడు కిరణ్, మీ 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 మీది మీ నాన్న బతుకులు ఎవడికి తెలియదు. మీరు కదా ముఠాలుగా ఏర్పడి ఈ రాష్ట్రాన్ని దోచుకుంది, ఇప్పుడు కూడా దోచుకుంటుంది మీరే కదా. మీ ముఠాలు దోచుకుంటా ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఏడవటం తప్ప ఏమన్నా ఉందా? ఎవరు బెదిరించింది? ఎవరు తుపాకీ పెట్టి మార్గదర్శి చిట్ ఫండ్స్ లాక్కుంది ఎవరు? అసలు మీ మీ బతుకు ఎక్కడి నుంచి బిగిన్ అయింది? హిమాయత్ నగర్లో పంద పంతొమ్మిది రూపాయలు ఇరవై రూపాయలు రెంట్కు ఉండేవాడు మీ నాన్న. అక్కడి నుంచి ఈరోజు మరి వేల కోట్లు ఏ ఏ మార్గంలో సంపాదించారు? అక్రమ మార్గంలో సంపాదించి ఫిలిం సిటీ అక్రమం, మీరు నడుపుతున్నటువంటి వ్యాపారాలు అక్రమం, మార్గదర్శి ఫైనాన్స్ అక్రమం, మార్గదర్శి చిట్ ఫండ్స్ అక్రమం, మీ మీ బతుకులు మీ వ్యాపారాలు మొత్తం అక్రమం పెట్టుకొని ముఠాలు ముఠాలుగా ఏర్పడి దోచుకుంటుంది మీరు కదా. ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి పచ్చ ముఠ అది రాయి. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద బోడిగుండుకి మోకాలకి లింకెట్టి జరగకపోయినా కుంభకోణం జరిగిందని నీ ఇష్టం, నువ్వు వార్తలు రాయటం, మళ్ళీ అదే రేపొద్దున రిమాండ్ రిపోర్ట్ అవ్వటం. ఎంత దారుణంగా వీళ్ళు పత్రికల ముసుగుల్లో ఎంత దారుణంగా వ్యక్తిత్వ హననం, లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించడం, జరగకపోయినా జరిగిందని చెప్పి రాయటం, ప్రతిరోజు ముడుపులు, వాటాలు, బంగారం, ఆ దేశం ఈ దేశం చెప్పలేదు. తాడేపల్లి ఒకరోజు, బెంగళూరు ఒకరోజు, హైదరాబాద్ ఒకరోజు, లేదంటే ఆఫ్రికా, యూరప్, లండను, నీ మీ ఇష్టం తీసుకెళ్ళిన ఇవన్నీ స్పెషల్ ఫ్లైట్ వేసుకెళ్ళి లండన్ తీసుకెళ్ళారని కూడా చెబుతారు మీరు. అంటే మీ ఇష్టం, నోటికి ఏది వస్తే అది రాయటమే కదా. ఎంత తప్పుడు వార్తలు రాస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలను కూడా గమనించమని చెప్తా ఉన్నా. నిజంగా ఈ హెడ్డింగ్ చూసినాక వీళ్ళకి సిగ్గన్నా ఎట్లుండదో, సిగ్గు లేకుండా ఎలా ఇట్లాంటి హెడ్డింగ్లు పెడతారో అర్థం కాదు. ఏంటంటే స్థానిక ఉప ఎన్నికల్లో కూటమి జయబేరి. బాగా వినండి, స్థానిక ఉప ఎన్నికల్లో కూటమి జయబేరి.
సిగ్గు శరం ఏమైనా ఉందా అసలు కనీసం హెడ్డింగ్ పెట్టడానికి? ప్రజల ఓట్లతో మీరు ఏమైనా గెలిచారా? ఇది ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే కౌన్సిలర్లలో లేదంటే కార్పొరేటర్లని, అదేవిధంగా లేదంటే ఎంపీటీసీలని, వీళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ, లేదంటే మభ్యపెట్టు, ప్రలోభాలకు గురి చేస్తూ, డబ్బులు ఇచ్చు మీ వైపుకు లాక్కొని దీని ద్వారా వచ్చిన గెలుపుతో జయబేరి అని హెడ్డింగ్ పెట్టారు. జయబేరి. మీ బతుకులు ఎప్పుడూ సక్రమంగా గెలవటం లేదు కదా. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి ఆ తెలుగుదేశం పార్టీ కూడా ఆయన సక్రమంగా తీసుకుంది కాదు కదా, అక్రమంగా లాక్కుందే కదా. మొన్నటికి మొన్న ఎన్నికల్లో కూడా ఈవీఎంల ద్వారా గెలిచిన వాళ్ళే కదా. అంటే మీరు ఎప్పుడూ ఈ సక్రమంగా గెలవటం అలవాటు ఉండదు. ప్రజల ఓట్లతో గెలిస్తే జయబేరి, విజయ దుందుబి అని అప్పుడు రాయాల్సిన హెడ్డింగ్లు. ఇంత దారుణం చూడండి. మళ్ళీ ఫోటోలు, మళ్ళీ దండలు వేసుకొని మరి బా అద్భుతంగా. ఏ మీరు నూట అరవై నాలుగు మంది ఉన్నారు. నూట అరవై నాలుగు మంది అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం, మరి రాజీనామా చేసి నీతిగా నిజాయితీగా మళ్ళీ ఎలక్షన్లో గెలిచి, ఎస్ మేము ఈ కార్పొరేటర్ని కైవసం చేసుకున్నాం, ఎస్ మేము ఈ కౌన్సిలర్ని గెలిచాం, ఇదిగోండి ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకున్నాం, ఎస్ ప్రజలు ఓట్లు వేశారు, ఇదిగోండి మా సంవత్సరం పరిపాలనకి రెఫరెండం ఈ మున్సిపాలిటీ అని చెప్పొచ్చుగా. ఇంత ఇంత భయం. మళ్ళీ పేపర్లో జయబేరి విజయ దుందుబి నవ్వుకుంటున్నారని సిగ్గు కూడా లేదు. ఏం చేస్తాం, ఇక వాళ్ళ వాళ్ళ కథే అంతా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చాలు బురద జల్లేయాలి. మరీ ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంటే ఇంకెక్కువ ఎక్కువ చల్లాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మరొకసారి విషం జిమ్ముతూ ఆ రెండు పత్రికలు పెట్టినటువంటి హెడ్డింగ్ చూడండి. మదనపల్లిలో పెద్దిరెడ్డి కబ్జా, ఒకటి పాయింట్ మూడు ఐదు ఎకరాల్లో స్తంభాల నాటి ఫెన్సింగ్ అని చెప్పి ఈనాడు హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు వచ్చని చెప్పి రాసింది. ఆంధ్రజ్యోతి, పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిన భూమి స్వాధీనం, పదిహేను కోట్ల విలువైన స్థలంలో హెచ్చరిక బోర్డు పెట్టిన అధికారులని వార్త. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కబ్జా చేశారని రోజు వార్త రాయిపోతే మీకు ఇంట్లో కూడేమో బెటర్ ఏమో. అంటే మీ భాషలో కూడంటే అర్థమైంది, మా భాషలో అన్నం అంటాం. సో ప్రతిరోజు ఇదే వార్త. ఆయన ఆయనకి అసలు ఆ భూమికి సంబంధం లేదు, కానీ ఆయన ఆక్రమించేశాడని చెప్పి మీరు వచ్చి ఇప్పుడు ఏదో బోర్డు పెట్టేసి పక్క స్థలంలో ఆయన మూడు ఎకరాల నలభై సెంట్ల భూమిని వాళ్ళ భార్య పేరుతో కొనుగోలు చేశారు. అది కూడా సర్వే నెంబర్ ఐదు వందల యాభై రెండు బై ఒకటిలో. సో ఆ భూమి పక్కన ఈ భూమి ఉంది. ఆ భూమిలో చెరువులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి అని చెప్పి మొన్నటిదాకా మీరే ప్రచారం చేశారు, అన్ని నిర్మాణాలు చేపట్టారు అక్కడ అని చెప్పి. ఆ భూమిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదని చెప్పి నిన్న వచ్చి తహసీల్దార్ వచ్చి, సో ఆ భూమి ప్రభుత్వ భూమి, ఎటువంటి నిర్మాణాలు ఇక్కడ లేవు, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి కాబట్టి వాళ్ళు బోర్డు పెట్టారు. దీనికి పెద్దిరెడ్డి గారు ఆక్రమించేశారు దాని పక్క భూమి, అందుకని వచ్చి బోర్డు పెట్టారని చెప్పి ఇది ఒక విష ప్రచారం. మీరు మీరు జీవితంలో ఏ రోజు నిజాలు రాయరు, ఇలా బుర్ర చిమ్ముతూ ప్రజల మెదడులో విషాన్ని నిమ్మే చిమ్మేటటువంటి రాతలు తప్ప ఏ రోజు కూడా సక్రమంగా రాయరా. మీ బతుకులంతా ఇలా అక్రమమేనా? ఈనాడు ఆంధ్రజ్యోతిని అడుగుతా ఉన్నా.